నంద్యాల పట్టణం శ్రీనివాసనగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంను రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఫరూక్ శుక్రవారం ప్రారంభించారు. నంద్యాల శ్రీనివాసనగర్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంను రాష్ట్ర మంత్రి ఫరూక్ ప్రారంభించారు. మలబార్ గోల్డ్ డైమండ్స్ అద్భుతమైన ఆభరణాలు సేకరణను అందిస్తోంది. వినియోగదారులకు అంతర్జాతీయ స్థాయి షాపింగ్ అనుభూతిని అందిస్తోంది. ఏప్రిల్ ఆరవ తేదీ వరకు ప్రత్యేక ఆఫర్లను అందిస్తోంది.
అలాగే కస్టమర్స్ కి మలబార్ గోల్డ్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కలెక్షన్స్ పరంగా అద్భుతమైన కలెక్షన్స్ ని గోల్డ్ లో కానివ్వండి, జెమ్ స్టోన్ లో కానివ్వండి, రూబీ ఎమరాల్డ్స్ లో కానివ్వండి, అన్కట్ డైమండ్ లో కానివ్వండి, డైమండ్స్ లో కానివ్వండి, అలాగే పిల్లల కోసం స్టార్లెట్ కలెక్షన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ తో మా సబ్ బ్రాండ్స్ అన్నిటిని కూడా ఈ రోజు మేము ఈ షోరూమ్ ద్వారా కస్టమర్స్ కి అందించడం జరుగుతుంది. అలాగే వెండి ఆభరణాలు, వెండి వస్తువులు కూడా ప్రత్యేకమైన కలెక్షన్స్ ని, ఎక్కువ కలెక్షన్స్ ఈ రోజు మేము ఈ జ్యువెలరీ షోరూమ్ ద్వారా ప్రదర్శించడం జరుగుతుంది. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నంద్యాలలో సరికొత్త షోరూమ్ తో పాటు అతి పెద్ద షోరూమ్ గా ఆవిర్భవించడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ప్రొడక్ట్స్ తో పాటు జ్యువెలరీతో పాటు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతి కస్టమర్ కూడా పదకొండు వాగ్దానాలను అందిస్తుందండి. అందులో ముఖ్యంగా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ. కస్టమర్ తీసుకున్న ప్రతి జ్యువెలరీ మీద దాని స్టోన్ వెయిట్ కానీ, నెట్ వెయిట్ కానీ, గ్రాస్ వెయిట్ కానీ, స్టోన్ వాల్యూ ఎంత, ఓవరాల్ వాల్యూ అడిషన్ ఎంత, ఇవన్నీ డీటెయిల్స్ వాళ్ళే చూసుకునే విధంగా స్పెసిఫిక్ గా కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ తో మా జ్యువెలరీ ఉంటుందండి.
చాలా సంతోషదాయకంగా ఉంది. మంచి స్పాట్ లో పెట్టడం జరిగింది. మరి ఇది దీన్ని అభివృద్ధి ఇప్పుడు ఈరోజు చూస్తున్నాం, బంగారు రేట్లు ఆకాశానికి కూడా దాదాపు లక్ష రూపాయలకి అయిపోయినాయి. లక్ష రూపాయలు అయినా సరే బంగారానికి భారతదేశంలో కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ మహిళలకు ఎక్కువగా బంగారు మీద మోజుతుంది. కాబట్టి ఇది బంగారు షాపులు చాలా వచ్చేవి ఉన్నాయి. ఈరోజు మలబారు గోల్డ్ వారు ఇక్కడ ఏర్పాటు చేసిన మూడు పూలు ఆరు రూపాయలు కావాలా, ఇది సక్సెస్ కావాలా. మా నంద్యాల ప్రాంతంలో మంచి ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో గోల్డ్ షాప్ రావడం చాలా సంతోషదాయకం అని చెప్పి వ్యాపార కేంద్రం కూడా దీన్ని బాగా అభివృద్ధి పొందే ప్రాంతం మన ప్రాంతం నంద్యాల ప్రాంతం. అన్ని రకాలుగా రాష్ట్రంలో మరి ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయ పరంగా కానీ ఇండస్ట్రీ పరంగా కానీ మన మన జిల్లా చాలా ముందు ముందుగా ఉంది. కాబట్టి ఆ ముందడుగులో ఉండడం వల్లనే ఈ రోజు ఇటువంటి మన ప్రాంతంలో మంచి మంచి షోరూమ్స్ రావడం, ఎందుకంటే కర్నూలు కన్నా నంద్యాల ప్రాంతంలో ఎక్కువగా పొటెన్షియాలిటీ ఎక్కువగా ఉంది, పర్చేసింగ్ కెపాసిటీ కూడా చాలా మంది దగ్గర ఉంది. కాబట్టి ఈ రోజు షోరూమ్స్ నంద్యాలకు రావడం అనేది చాలా సంతోషం.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.